నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం మంచి కలర్ఫుల్గా టేస్టీగా ఉండే సన్నకారపూస తయారు చేసుకుందామండి. ఇప్పుడు చలికాలం కదా, అందరికీ గొంతు ఇదిగా ఉండటం, జలుబు దగ్గు అట్లా ఉంటుంది. అటువంటిప్పుడు మనం ఈ స్నాక్ వెరైటీగా చేసుకుంటే టేస్టీగానే ఉంటుంది, మనకి ఈ దగ్గు జలుబు అవి కూడా లేకుండా ఉంటుందండి. మీరు ట్రై చేయండి.
ఇప్పుడు పుదీనా తీసుకున్నానండి, ఒక ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లి గబ్బాలు, ఓ 4 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అసలు కారం ఉండట్లేదండి, 4 పడతాయి. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ముందు వాటర్ వేయకుండా పేస్ట్ చేద్దామండి. తర్వాత కొంచెం వాటర్ వేసి మెత్తగా పట్టుకోవాలి. ఒక స్పూన్ వరకు వామ్ వేస్తున్నానండి. మొత్తం మిక్సీ పట్టుకుందాం. పుదీనా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నామండి. దానిలో మనం స్ట్రెయిన్ చేసుకుందాము. ఒక అర గ్లాసు బియ్య పిండి మనం జల్లెడ పట్టుకోవాలండి. ఏ పిండి అయినా సరే ముందు 2 గ్లాసులు శనగపిండి తీసుకుందామండి. ఇది కూడా జల్లెడ పట్టుకుందాం. ఇది ఉండలుగా ఉన్నట్టు చేతితో చిదుముకోవాలండి. ఇది శనగపిండి ఎక్కువ రోజులు ఉంచకూడదండి, బయట పెట్టి ఉంచితే అది కొంచెం కండ్ర వచ్చినట్టు అవుతుంది. మొత్తం పిండి అంతా ఇట్లా జల్లించుకోవాలండి. ఇలా నలకలుగా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి టేస్ట్కు సరిపోయిన సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీనిలో బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. నేను ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుని పిండిని మనం ఇప్పుడే ఉప్పు చూసుకోవాలండి. దానిలోకి మనం ఆల్రెడీ పుదీనా పేస్ట్ చేసుకున్నాం కదండి, దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. జంతికలు లాంటివి అయితే పర్వాలేదండి, సన్నకారపూస కదా, దీనికి సన్న రంధ్రాలు ఉంటాయి కదా, దానికి అడ్డుపడతాయని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ పేస్ట్లో కొంచెం వాటర్ వేసుకుని మొత్తం అంతా ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలండి. పైన అట్లా ఉంటుంది, నాలుగైదు అట్లా ఉండిపోతుంది కదా. ఇప్పుడు మనం ఆ వాటర్ పెట్టి మొత్తం అంతా కలిసేట్టుగా బాగా కలుపుకుందాం.
పిండి ఇలా చేతికంటే కొంచెం ఆయిల్ వేసి మొత్తం అంతా దగ్గర కలుపుకుంటే బాగుంటుందండి. జంతికల గొట్టంలో ఇలా సన్నగా రంధ్రాలతో ఉంటుంది కదండి, ఇది పెట్టి మనం కారపూస వేసుకుందాం. పాన్ పెట్టి ఆయిల్ వేసానండి, ఆయిల్ హీట్ అవుతుంది. కొంచెంగా మనం పిండి తీసుకొని దీనిలో పెట్టుకోవాలి.
ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిందండి. కారపూస వత్తాను. ఆ నురుగు తగ్గిన తర్వాత మనం తిప్పుకోవాలి. వెంటనే తిప్పితే విడిపోతుంది. రెండు వైపులు ఫ్రై అయిందండి, తీసేస్తున్నాను. పిండి కూడా అంతా ఇట్లాగా కారపూసగా వత్తేసుకుందామండి. క్రిస్పీగా కారం కారంగా మనకి పుదీనా సన్నకారపూస రెడీ అయిందండి. ఇది పుదీనా ఫ్లేవర్ తెలుస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి మనం వాము కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. కొంచెం పిండి కలిపేసుకుంటే సరిపోతుంది. టేస్టీగానే ఉన్నాయండి. మనకి చలికాలం కూడా మంచిది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.